నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
అధికారుల నిర్లక్ష్యంతో డిఎస్సి 2008లో ర్యాంకులు సాధించిన తమకు ఉద్యోగం రావడంలో జాప్యం జరుగుతుందని ఐదుగురు ఉపాధ్యాయ అభ్యర్థులు ఈరోజు కరీంనగర్లో నిరసన తెలిపారు. కోర్టు ఆదేశాలతో రాష్ట్ర ప్రభుత్వం, మంత్రులు తమకు న్యాయం చేయాలని పలుమార్లు అధికారులను ఆదేశించినప్పటికీ విద్యాశాఖ అధికారులు సరైన విధంగా స్పందించడం లేదని తెలిపారు. తమకు న్యాయం జరగని పక్షంలో సీఎం రేవంత్ రెడ్డి గారికి, సిఎస్ శాంతికుమారి గారి దృష్టికి సమస్యను తీసుకువెళ్తామని, అధికారులు నిబంధనలు పాటించి తమకు నియామక పత్రాలు అందించాలని కోరుతున్నారు.
చెప్పండి.
ఈరోజు ఫిబ్రవరి 8, 2024 నాడు రాష్ట్ర ఉన్నత న్యాయస్థానం ఇచ్చిన తీర్పు ప్రకారం, మధ్యంతర ఉత్తర్వుల ప్రకారం రాష్ట్రంలో 2008లో సెలెక్ట్ అయ్యి ప్యాటర్న్ చేంజ్ చేయడం వల్ల 30% డిఎడ్ వాళ్ళకి కేటాయించడం వల్ల ఉద్యోగాలు కోల్పోయిన బీఎడ్ అభ్యర్థులకు ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం క్యాబినెట్లో నిర్ణయం తీసుకొని మార్చ్ 14న జీవో నంబర్ 9ను విడుదల చేసి జూన్లో దీనికి సంబంధించిన డాటా కలెక్షన్ కోసము డిఓలకు ఆదేశాలు చేయడం జరిగింది. దానికి అనుగుణంగా డిఓలు సరైన పద్ధతిలో అన్ని జిల్లాల్లో చేశారు. కానీ ఇక్కడ కరీంనగర్ జిల్లాకు వచ్చేసరికి అవగాహన రాహిత్యమా లేకుంటే చిన్న చిన్న అధికారులు చేసిన పొరపాట్ల వల్లనో 13 మంది అభ్యర్థులు లిస్టులో పేర్లు గల్లంతయ్యాయి. నిన్న మేము చేసిన ఒత్తిడికి కమిషనరేట్ నుంచి, స్కూల్ ఎడ్యుకేషన్ నుంచి మంత్రుల ద్వారా చేసిన ఒత్తిడికి 8 మంది లిస్టులో 5 మందిని తీసుకోవడం జరిగింది. ఇంకా 8 మంది మా అభ్యర్థులు స్టిల్ now వాళ్ళు సఫర్ అవుతున్నారు. కాబట్టి అధికారులు చేసిన చిన్న చిన్న పొరపాట్ల వల్ల అభ్యర్థులు సఫర్ అవుతున్నారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే స్పందించి దీనిపైన యాక్షన్ తీసుకోవాలి. ఇది జిల్లా విద్యాశాఖ అధికారులు కూడా స్పందించాల్సిన సమయం. ఇక్కడ వచ్చి మేము మార్నింగ్ నుంచి చూస్తున్నాం కానీ ఇప్పటి వరకు ఏ అధికారి కూడా రావడం లేదు, దీనిపైన స్పందించడం లేదు. క్యాబినెట్ ఉపసంఘంలో నిర్ణయం తీసుకున్న ఈ ఇష్యూని రిజాల్వ్ చేద్దామని నిర్ణయం తీసుకున్న క్యాబినెట్ ఉపసంఘంలోని మంత్రులు దుద్దిల్ల శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్, ఇదే ఉమ్మడి ఖమ్మం జిల్లాకు సంబంధించిన వారు ఇద్దరు ఉన్నారు, ఉమ్మడి కరీంనగర్ జిల్లా వారు ఇద్దరు ఉన్నారు. ఆ మంత్రులు చెప్పినా కానీ బేఖాతరు చేసినట్లు ఈ DO ప్రవర్తించడం అంటే రాష్ట్రంలో ఒకే పర్మనెంట్ DO ఉన్నారు, మిగతా అందరూ ఎఫ్ఏసి కింద ఉన్నారు. కానీ ఏ విధంగా అన్ని జిల్లాలు ఏ విధంగా అయితే బీఎడ్ అభ్యర్థులు 30% కోటాలో నష్టపోయిన బీఎడ్ అభ్యర్థులకు ఇచ్చారో అదేవిధంగా ఈ కరీంనగర్ డిస్టిక్లో కూడా చేయాలి. కానీ అవుట్ ఆఫ్ సెలెక్షన్ లిస్ట్లో ఉన్న 25 మందికి న్యాయం చేసి సెలెక్షన్ లిస్ట్లో ఉన్న 13 మందికి అన్యాయం చేయడం, దాని తర్వాత ఒత్తిడి పెంచడం వల్ల 5 మందికి ఇవ్వడం, ఇంకా 8 మందిని స్టిల్ now కూడా ఇలా లాస్ట్ డేట్ అయినా కానీ వెరిఫికేషన్ చేయకపోవడం అనేది దుర్మార్గమైన చర్య. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వానికి ఇంటెలిజెన్స్ వర్గాల ద్వారా సమాచారం తెప్పించుకొని ఇక్కడ జరిగిన అక్రమాలను ఎగ్జామిన్ చేసి ఇప్పుడు గంట లోపల వీళ్ళకు వెరిఫికేషన్ చేయాలని మేము రాష్ట్ర నాయకత్వం తరఫున అప్పీల్ చేస్తున్నాము. ఇట్లా జరగని పక్షంలోనైతే మేము దీన్ని ముఖ్యమంత్రి దృష్టికి కానీ సిఎస్ దృష్టికి కానీ తీసుకెళ్ళి సంబంధిత అధికారిపై చర్యలకు CCA rules 1991 rules ప్రకారం చర్యలకు తీసుకోవాలని మేము ఖచ్చితంగా కోరుతాం. ఇది న్యాయమైన డిమాండ్. తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళకు లిస్టులో పెట్టడం, ఎక్కువ మార్కులు వచ్చిన వాళ్ళు లిస్టులో తీసేయడం అనేది దుర్మార్గమైన చర్య. ఇప్పటికైనా తప్పులు జరిగి ఉంటాయి చిన్న స్థాయిలో, కాబట్టి DO స్థాయిలో ఉన్న స్థాయిలో మీరు దీన్ని రెక్టిఫై చేసి ఇప్పటికైనా సమయం ఉంది. ఒక 8 మంది అభ్యర్థులు ఒక 15-20 నిమిషాల్లో వెరిఫికేషన్ అవుతుంది కాబట్టి దీనిపై ఇప్పటికైనా స్పందించి DO గారు, కరీంనగర్ DO గారు ఇమ్మీడియట్గా మీరు దీన్ని రిజాల్వ్ చేయాలని మేము రాష్ట్ర నాయకత్వం తరఫున అప్పీల్ చేస్తున్నాం.